నమస్తే, welcome to YNC news. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం పటవల గ్రామంలో చెక్క అజయ్ వర్మ వివేకానంద సేవా సంస్థ ద్వారా అనేక రకాలైన సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. దానిలో భాగంగానే ఈ మధ్య కాలంలో వరదలకు గురైనటువంటి ప్రాంతాల్లో గోశాలలు అన్నిటికీ కూడా తమ సంస్థ ద్వారా సహాయాన్ని అందిస్తూ ఉన్నారు. అదేవిధంగా కాకినాడలో జేఎన్టీయూ వద్ద ఉన్నటువంటి గోశాలలో సుమారు 200 గోవులు పైగా ఉన్నవి. వాటికి కూడా పచ్చగడ్డి మరియు ఎండుగడ్డి తీసుకుని వెళ్తూ వాటి ఆహారానికి ఎంతో కొంత ఉపయోగపడుతుందని ఈరోజు కాకినాడ పచ్చగడ్డి తీసుకుని వెళ్లడం జరిగింది. ఈ సేవా కార్యక్రమంలో పితాని సతీబాబు కూడా సేవలో పాల్గొంటామని చెప్పి ఆయన కూడా ఆర్థిక సాయంతో మాకు ఎంతగానో సాయాన్ని అందించారని తెలిపారు. స్వామి వివేకానంద స్ఫూర్తితో అనేక సేవా కార్యక్రమాలు చేస్తూనే ఉంటామని, ఎవరైనా దాతలు ముందుకు వస్తే మరిన్ని సేవలు అందిస్తామని ఆయన చెప్పడం జరిగింది.
ఇదండి, ఇదండి, ఏమవుదు ఏమవుదు, వద్దు. వేసేయండి. ఎలా వేయండి, అలాగే వేయండి. కింద అలాగే వేసేయండి. నొక్కెత్తాను, వేసేయండి. మీరు కూడా వేసేయండి, వేసేయండి. నొక్కెత్తాను, ముగ్గురు వేయండి. అలా వేయండి, అలాగే అలా వేసేయండి. అక్కడ సరే వదిలేండి. వదిలేండి, గుడి చూసుకోండి. ఎండిపోయిందా? మోపు విడిపోతే పైకి వేయడం ఇబ్బంది. చిన్నగా గ్యాప్లో తెస్తున్నాను. గ్యాప్.
రామ, మనకు అక్కడ ఉన్నాయి. దీని మీద ఎక్కువ ఉంటాయి.
ఏమండి?
దీని మీద ఎక్కువ ఉంటాయి.
చాలా ఎక్కువ ఉంటాయి, చాలా ఎక్కువ ఉంటాయి. స్వామి వివేకానంద స్ఫూర్తితో సమాజం పట్ల ఒక అంకిత భావంతో సేవ చేయాలనేటువంటి సదుద్దేశంతో స్వామి వివేకానంద స్వచ్ఛంద సేవా సమితి సోల్జర్స్ ఫర్ సొసైటీ ఏర్పాటు చేసి అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేస్తూ దానిలో భాగంగానే గత సంవత్సరం కావచ్చు, అంతకుముందు కావచ్చు, వరద ప్రాంతాల్లో ముంపు గురైనటువంటి గోశాలలు ఎక్కడవుతూ ఉన్నాయో ఆ గోశాలకి పచ్చని పశుగ్రాసం అందకపోతే వాటికి అందించడం జరుగుతుంది. అదేవిధంగా కాకినాడ మన జేఎన్టీ దగ్గర ఉన్నటువంటి గోశాల ఏదవుతుందో సుమారు 200 గోవులు ఉంటాయి. దాంట్లో ఎక్కడైతే అక్రమ కబ్జాలకు తరలించేటువంటి గోవులు పట్టుబడి ఉంటాయో ఆ గోవులన్నీ ఆ గోశాలలో పెట్టడం జరుగుతుంది. అక్కడ వాటికి చాలాసార్లు ఎండుగడ్డి, పచ్చగడ్డి కూడా స్వామి వివేకానంద స్వచ్ఛంద సేవా సమితి నుంచి అందించడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని అంకిత భావంతో, సేవాభావంతో చేస్తుంటే చాలామంది సేవ రూపాన, వస్తు రూపాన, ధన రూపాన కూడా చాలామంది కలవడంతో మరింత ఉధృతంగా కార్యక్రమం చేయడానికి మాకు శక్తి అందుతుంది. ఆ విధంగా ప్రయాణం చేస్తున్నాం. ఈరోజు మనం చూస్తుంటే గత సంవత్సరం చేయడం కావచ్చు, ఇప్పుడు కావచ్చు, ఈ సంవత్సరం బ్రహ్మపురి గోశాలకి సుమారు మనం చాలాసార్లు పట్టుకుని వెళ్ళాం పశుగ్రాసాన్ని. ఇప్పుడు కాకినాడ గోశాలకు పట్టుకుని వెళ్తూ ఉన్నాం. ఈ యొక్క సేవా కార్యక్రమాలు చూస్తూ అక్కడ జరుగుతున్నటువంటి గోవులు ఏదైతే ఉన్నాయో ఆ గోవులకి పశుగ్రాసం అందరికి ఇబ్బంది పడుతున్నాయని తెలుసుకున్నటువంటి మా అన్నయ్య గారు అయినటువంటి పితాని శ్రీకృష్ణ గారు ఈరోజు వాటి యొక్క దుస్థితిని చలించిపోయి, తమ్ముడు ఎలాగా గడ్డి కోస్తున్నారట, వివేకానంద స్వచ్ఛంద సేవా సమితి అందిస్తున్నారట, మేము కూడా భాగస్వాములు అవుతామని చెప్పేసి పూర్తిగా వారి యొక్క ఆర్థిక సహాయంతో ఈ రోజు నాడు ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడానికి ఆయన ముందుకు రావడం, మళ్ళీ చాన్నాళ్ళ తర్వాత మా అన్నయ్య గారు మేము అందరూ కలిసి ఇటువంటి సేవలో పాల్గొనడం ఈ రోజు మాకు చాలా ఆనందంగా ఉంది. చాలా వివేకానంద స్ఫూర్తితో ప్రతి యువత కూడా ఈ విధంగా ముందుకు నడిచినట్లయితే దేశంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి ఇటు గోశాలకి ఇబ్బంది పడుతున్న గోశాలకు పశుగ్రాసం అందించినట్లయితే ఏదైతే శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడో గోవు ఎక్కడ సంచరిస్తుందో అక్కడ సకల దేవతలు ఉన్న ఆరోగ్య పలుకుతుంది. అయితే సకల దేవతలు ఉన్నారనేది పక్కన పెడితే గోవు యొక్క విలువ, విశిష్టత కూడా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజానికి కూడా తెలియాలని, తద్వారా వచ్చినటువంటి ప్రకృతిలో మార్పులు కానీ, గోవు జీవించడం వలన ఉండేటువంటి అక్కడ ఉండేటువంటి వాతావరణం అంతా కూడా పొల్యూట్ కాకుండా చూడడం అనేది ప్రతి జీవి ఎలా ఉన్నప్పుడు గోవు మాత్రం ప్రత్యేకత కలిగి ఉందని చెప్పేసి అటువంటి గోసంతతిని మనం కాపాడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తూ ఈ రోజు నాడు ప్రతి ఒక్కరు ఇటువంటి సేవలు చేయాలని సదా కోరుతూ బిఎస్జే వర్మ.